హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా ఆనందంగా ఉన్నాం. మీరు కూడా అంతే ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, ఈరోజు మా ఇంట్లో మా ఇంటి మహాలక్ష్ములకు, అంటే మా ఇంటి ఆడబిడ్డలకు ఒడిబియ్యం ఫంక్షన్ అనమాట. మొన్ననే మా మరిది గారి పెళ్ళి అయింది కదండి, కాబట్టి మా ఆడబిడ్డలందరికీ ఒడిబియ్యం పోస్తున్నాము. ఈ ఒడిబియ్యం కోసం అని చెప్పేసి ఉదయం 4 గంటలకి మా అత్తమ్మ గారు, మా పిన్ని, మా వదిన, నేను అందరం కలిసి వంట వార్పు కార్యక్రమాలన్నీ పూర్తి చేసేసి, అట్లాగే దేవుడి నైవేద్యం అన్నీ చేసి, దేవుడికి టెంకాయ కొట్టిన తర్వాత మా ఆడబిడ్డలందరికీ కడుపు నిండా తిన్న తర్వాత ఒడిబియ్యం స్టార్ట్ చేసాము. వీళ్ళని మనం అంటే మా ఆడబిడ్డల్ని అనే కాదు, ప్రతి ఒక్కరి ఆడపిల్లల్ని మహాలక్ష్మిలాగా చూసి వాళ్ళకి ఒడిబియ్యం వేస్తాం కదండి. అంటే ఆనందంగా మనం కూడా సంతోషంగా వేస్తే వాళ్ళు అంతే సంతోషంగా మన ఇంటి నుంచి ఒడిబియ్యం తీసుకెళ్తూ మనం సంతోషంగా అష్టైశ్వర్యాలతో తులతూగాలని, మా పుట్టినిల్లు చాలా సంతోషంగా ఉండాలని వాళ్ళు కోరుకొని మన ఇంటి నుంచి ఒడిబియ్యం తీసుకెళ్తారు కదండి. అలా చేస్తే మన ఇంటికి మంచి జరుగుతుందని నమ్ముతామన్నమాట. అందుకని వీళ్ళని మహాలక్ష్మిలాగా కొలిసి మన ఇంటి నుంచి వాళ్ళు ఆనందంగా వెళ్ళడానికి మనం ఒడిబియ్యం పోసి పంపిస్తాము. వీళ్ళు కూడా అంతే ఆనందంగా తీసుకెళ్తారు. ఆడపిల్లలకి ఆస్తుపాస్తులు కూడా అవసరం లేదు, మాకు 10ంటికి ఒకసారి ఒడిబియ్యం పెడితే చాలు అనే వాళ్ళు చాలామంది ఉంటారు. మా సైడ్ అయితే అసలు ఆస్తులు పాస్తులు ఏం తీసుకెళ్ళరు ఆడపిల్లలు, ఒడిబియ్యం పోస్తే చాలు అంటాము మేమైతే. నాకు చాలా ఎక్స్పీరియన్స్ చాలా తక్కువ అవ్వడం వల్ల <laughs> నాకు మా పిన్ని, మా వదిన అంతా చెప్తున్నారనమాట. నాకు ఇది రెండోసారి ఒడిబియ్యం పోయడము, మర్చిపోతానని చెప్పేసి బియ్యం పడిపోకుండా జాగ్రత్తగా చెప్తున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా ఆడబిడ్డలందరూ ఒడిబియ్యం పోసుకొని ఫొటోస్ దిగి, అంటే లైఫ్ లాంగ్ ఈ మెమొరీ ఉండాలి అని చెప్పేసి అనుకుని చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు ఈ వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు. కానీ అందరూ కలిసి మా మామయ్య వాళ్ళ ఆడపిల్లలతో ఫోటోలు దిగి, నేను మా ఆడపిల్లలతో ఫోటోలు దిగి చాలా హ్యాపీగా అయితే అనిపించింది. మా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.